Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అనిల్ రావిపూడి ఇతను కమర్షియల్ యాక్షన్ కామెడీకి అంశాలకి పెట్టింది పేరుగా తనదైన స్టైల్లో దర్శకత్వం వహించి ఇప్పటి వరకు కూడా ఫ్లాప్ ఎరుగని డైరెక్టర్గా టాలీవుడ్ ఇండస్ట్రీలో ముందుకైతే వెళ్తున్నాడు. అయితే ఇతనికి సరైన పాలలో కలిసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినటువంటి దర్శకుడుగా అన్నీ కూడా సరైన పాలలో ఒక సినిమాని చేయడానికి అన్ని అంశాలను కూడా పక్కాగా ప్లాన్ చేసుకుంటూ ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేటువంటి వ్యక్తి పక్కాగా. అయితే అనిల్ రావిపూడి స్టైలే అదని కూడా చెప్పుకోవచ్చు. పరిశ్రమలో అడుగుపెట్టి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి అనిల్ 8 సినిమాలకు దర్శకత్వం వహించారు. 8 కూడా మంచి విజయాన్ని కూడా అందుకున్నాయి. దీంతో టాలీవుడ్లో రాజమౌళి తర్వాత అసలు ఫ్లాప్ ట్రాక్ రికార్డు లేనటువంటి డైరెక్టర్లో తను రెండో స్థానంలో ఉన్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ సంక్రాంతి కానుకగా వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా రికార్డు దుమ్ము దులిపేసిందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు ఇక్కడ 300 కోట్ల గ్రాసు వసూలు రాబట్టి ఇప్పటికి కూడా బిగ్గెస్ట్ హిట్గా నిలవడమే కాకుండా ఇప్పటికి కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ అనిల్ రావిపూడి తెరకెక్కించినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా. అంతేకాకుండా ఈ మూవీలో వరుస అంటే మూవీతో వరుస ఫ్లాపులతో సతమతమవుతున్నటువంటి స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు కూడా ఇక్కడ ఒడ్డును పడేశాడని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు మైక్ అందుకొని దిల్ రాజు సోదరుడు శిరీష్ సైతం అనిల్ రావిపూడి గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. అలా హీరో వెంకటేషు, నిర్మాతలు, చిత్ర యూనిట్ మొత్తం కూడా ప్రతి చోట అనిల్ని ఆకాశానికి ఎత్తేశారు. అలాంటిది ఒక విషయం మాత్రం అతనికి తీవ్రంగా బాధ పెడుతుంది. అనిల్ అయితే ఇటీవల ఒక మీడియాకి ముచ్చటించినటువంటి అనిల్ ఇన్ని విజయాలు, రికార్డులు, ప్రశంసలు దక్కినప్పటికి కూడా telugu చిత్ర పరిశ్రమలో మీడియాలోనూ ఇట క్రిటిక్స్ సర్కిల్లోనూ కూడా నాకు దక్కాల్సినటువంటి రెస్పెక్ట్ దక్కడం లేదు. కానీ కొందరు దర్శకులు చిన్న విషయానికే సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో పెద్ద ఎలివేషన్ లభిస్తూ ఉంది. ఇంత సాధించిన నాకు అలాంటిది నాకు దక్కడం లేదు అంటూ కూడా ఆయన బాధపడ్డాడు. అంటే నాకేం బాధ లేదు, ఎందుకంటే ప్రేక్షకులను మాత్రం నన్ను, నా సినిమాలను ప్రేమిస్తూ ఉన్నారు, ఇది చాలు అంటూ కూడా మళ్ళీ చెప్పుకొచ్చారు. భవిష్యత్తులోనైనా ఈ వర్గానికి నన్ను కొంత యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉందంటూ కూడా అనిల్ రావిపూడి చెప్పుకొచ్చారు. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడేటువంటి అనిల్ లోపల ఎలాంటి ఒక ఎమోషనల్ బాధ ఉండడం నిజంగా బాధాకరమని కూడా చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది ఫ్లాపులు వచ్చినా వాళ్ళకి సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా ఒక మంచి క్రేజ్ అయితే ఉంటుంది. కానీ నాకు ఆ క్రేజ్ ఎందుకు లేదనేది కూడా ఆయన యొక్క బాధ. మరి చూద్దాం, ఆయనకి సక్సెస్ ఉన్నా లేకపోయినా ఎక్కువగా సక్సెస్ సాధించాలని కోరుకుందాం. ఆయనకు కూడా అందులో ఒక గుర్తింపు వచ్చే విధంగా ఉండాలని కూడా మరి కోరుకుందాం. ఆ రకంగా అందరూ కూడా ఆయన సహకరిస్తారని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.